తమ పిల్లలు బాగా చదివి ప్రయోజకులుగా అవుతారని ఆ తల్లిదండ్రులు భావిస్తుంటే ఆ చిన్నారులు మాత్రం స్కూల్లో వంట పనులు చేస్తూ అల్లాడిపోతున్నారు. పోనీ ఈ విషయం బయటకు చెబుదామని విద్యార్థులు ప్రయత్నిస్తే తాట తీస్తానంటూ బెదిరించాడు పాఠశాల ప్రిన్సిపల్. భావి భారత పిల్లల భవిష్యత్తును వంటగదికి పరిమితం చేస్తున్న ఘటన నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలోని గండిపాలెం గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంది. క్రమశిక్షణ పేరుతో ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులతో టిఫిన్లు, భోజనాలు తయారు చేస్తున్న వంట వాళ్ళుగా మార్చేశాడు పాఠశాల ప్రిన్సిపల్. విషయాన్ని బయటకు చెప్పకుండా కట్టడి చేశాడు, బెదిరించాడు. దీంతో రోజు తెల్లవారుజామున 3:30కు నిద్రలేచే ఆ విద్యార్థులు టిఫిన్ చేయడంలో మునిగిపోతుంటారు. ఇక ఆదివారం వచ్చిందంటే చాలు 50 కిలోల మేర గోధుమ పిండి కల్పించి చపాతీలు చేయిస్తుంటాడు ప్రిన్సిపల్. ఎవరైనా ఒకరు ఆ విద్యార్థి ఎదురు తిరిగితే అక్కడ పనిచేసే సిబ్బంది చితకబాదేవారు. చివరకు ఎలాగోలా విషయం తల్లిదండ్రులకు చేరడంతో వాళ్ళంతా వచ్చి నిలదీశారు. విద్యార్థులతో వంట పని ఎలా చేయిస్తారని ప్రశ్నించారు. అయితే కొందరు సిబ్బంది మాత్రం క్రమశిక్షణ అంటూ సాకు చెబుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు ఈ ఘటనపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మునీంద్ర అందిస్తారు. మునీంద్ర, చెప్పండి, ఇక పాఠశాలలో విద్యార్థులకు చదువు చెప్పే ప్రిన్సిపలే ఇలా విద్యార్థులతో వంట పని చేయిస్తున్నాడు, ఇక ఏంటని ప్రశ్నిస్తే మీ తాట తీస్తారంటూ కూడా ప్రిన్సిపల్ బెదిరించిన పరిస్థితి కనిపిస్తోంది. మరి ఆ ప్రిన్సిపల్ పై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
భాగ్యశ్రీ, విద్యార్థుల చేత వంట పనులు చేయించడం అనేది ప్రతి గురుకుల పాఠశాలలో పరిపాటిగా మారిపోయింది. అంటే ఈ రోజు మనం ఉదయగిరి మండలంలోని గండిపాళెంకి సంబంధించినటువంటి గురుకుల పాఠశాలలో విద్యార్థుల చేత వంట పనులు చేయించడం అనేది బయటకు వచ్చినటువంటి సంఘటన. కానీ ఈ సంఘటన ప్రతి గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఇది ఒక పరిపాటిగా మారిపోయింది. అంటే విద్యార్థుల చేత అక్కడ వంటగదిలో కూరగాయలు పట్టించడం, లేదంటే ఆ వంటకు సంబంధించినటువంటి సహాయ పనులు చేయించడం అనేది ప్రతి గురుకుల పాఠశాలలో జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి గురుకుల పాఠశాలలో కూడా ఆ గేట్ల దగ్గర నుంచి ఏ ఒక్క తల్లిదండ్రులు కానీ అదేవిధంగా ఇతరులు కానీ లోనికి వెళ్ళనీయకుండా ప్రవేశం ఉండదు. అందుకని అక్కడ విద్యార్థుల చేత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏం చేయించినా కూడా అది ఆ అలవాటుగా అయిపోయింది. అయితే కొన్ని సంఘటనలు బయటపడుతున్నాయి. అయితే ప్రతి గురుకుల పాఠశాలలో ఇట్లా విద్యార్థుల చేత చెత్త వేయించడం, అదేవిధంగా ఆ వంట పనులు చేయించడం అనేది ప్రతి గురుకుల పాఠశాలలో మనం ఇప్పటికే అనేక గురుకుల పాఠశాలలో చూస్తున్నాం. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రధాన ద్వారం నుంచి లోపలికి ఏ ఒక్క అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను లోనికి వెళ్ళనీయకుండా అక్కడ కట్టడి చేయడం, అదేవిధంగా ప్రతి ఆదివారం మాత్రమే కనీసం విద్యార్థులతో తల్లిదండ్రులు మాట్లాడే అవకాశం కల్పించడం అనేది ఇది ఒక ఆ సిబ్బందికి ఒక కలిసి వచ్చిన అంశంగా మారింది. అంటే అక్కడ ఉన్నటువంటి వంట సిబ్బంది చాలా తక్కువగా ఉండడం, అదేవిధంగా వంటకు సంబంధించినటువంటి నిధులు కానీ అదేవిధంగా వాడికి సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది స్వాహా చేయడం అనేది ఒక అలవాటుగా మారిపోయి అక్కడ విద్యార్థులని పని మనుషులుగా వాడుకుంటున్నారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఇక్కడ ఈ గండిపాళెం పాఠశాలలో ప్రతి విద్యార్థి కూడా ఉదయాన్నే లేచి ఒక్కొక్క విద్యార్థి అంటే దాదాపుగా 1300 చపాతీలు, అంటే ఒక ఆదివారం అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు 1300 చపాతీలు అవసరం అవుతాయి. అయితే ఒక్కొక్క విద్యార్థి అంటే పిండి గోధుమ పిండి కలిపే దగ్గర నుంచి అవి తయారు చేసేంత వరకు ఒక్కొక్క విద్యార్థికి 13 చపాతీలు వంతున చేయాలనేది ఒక నిబంధనని అక్కడ ప్రిన్సిపల్ పెట్టడం, అదేవిధంగా ఏ విద్యార్థి అయితే చేయలేడు ఆ విద్యార్థిని చితకబాదడం, ఎవరన్నా ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులకి చెప్పినా బయటికి చెప్పినా మీకు ఇబ్బందులు పడతారని చెప్పి కూడా అక్కడ సిబ్బంది హెచ్చరించడం ఇది గత కొంతకాలంగా జరుగుతుంది. అయితే ఇటీవల ఒక విద్యార్థి అంటే ఆ చపాతీ వంట పని చేయలేక బయటికి వెళ్లే ప్రయత్నం చేయడంతో ఈ సంఘటన బయటపడింది. మొత్తం మీద అంటే ఈ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సిబ్బంది ఈ విద్యార్థుల్ని ఇలా పని మనుషులుగా వాడుకోవడం, అదేవిధంగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ లో కూడా అంటే ఏదైతే సిబ్బందికి అంటే లోపల క్వార్టర్స్ ఇవ్వడం అనేది దానికి ఆ క్వార్టర్స్ సంబంధించినటువంటి పనులు కూడా అక్కడ విద్యార్థులు కొంతమంది విద్యార్థులు అంటే ఇటు బాలికల గురుకుల పాఠశాల కానీ అదేవిధంగా బాలురు గురుకుల పాఠశాల కూడా ఇదంతా కూడా అంటే అక్కడ సిబ్బంది క్వార్టర్స్ దగ్గర నుంచి ఆ క్యాంటీన్, అదేవిధంగా వంట పనుల దగ్గర నుంచి అక్కడ పరిసరాలని శుభ్రం చేసే దానికి ప్రతి గురుకుల పాఠశాలలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నారు. అయితే మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎవరైతే ఈ పనులు చేయరో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా వాళ్ళని కొట్టడం అనేటి సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద గండిపాలెం సంబంధించినటువంటి పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ సంఘటన బయటపడడంతో తల్లిదండ్రులు కూడా ఆవేదన చెందుతున్నారు. అయితే తమ బిడ్డలకు పాఠాలు నేర్పించాల్సినటువంటి సిబ్బంది ఇక్కడ ఈ పాఠశాలలో వంట పనులు చేయించడం ఏమనేది అక్కడ ప్రిన్సిపల్ కూడా ప్రశ్నిస్తున్నారు. దీనిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని అంటే ఈ పాఠశాలలో జరుగుతున్నటువంటి సంఘటనలు అనేక పాఠశాలలో జరుగుతున్నాయి కాబట్టి దీనిపైన విద్యార్థుల చేత పనులు చేయించడం వంటి సంఘటనల పైన కూడా చర్యలు తీసుకుని విద్యార్థులకి అంటే భవిష్యత్తులో వారందరూ కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో అక్కడ సిబ్బంది పనిచేయాలి, కానీ వాళ్ళని పని మనుషులుగా చేయడం ఏంటనేది కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. Bhagyashree.
Right Munindra, thank you.